Sattenapalli ఊళ్ళోకి వచ్చేస్తున్నాం. ఇది సత్తెనపల్లి రోడ్లో మనకి ఇక్కడే ఒక అండర్ పాస్ అనేది ఒకటి వస్తుంది. అండర్ పాస్ వేస్తారు, మరి ఎట్లా వేస్తారో చూడాలి. హైవే అనేది ఇక్కడ ఒకటి N H one sixty seven A G Kondamodu Perecharla అనేది ఇక్కడ నుంచే స్టార్ట్ అవుద్ది. వీళ్ళు రోడ్డు వేశారు. ఈ రోడ్డు ఎందుకు వేశారంటే అక్కడ కన్స్ట్రక్షన్ చేయడానికి ఏదో వీళ్ళ వర్కర్స్కి సంబంధించి ఇక్కడ రోడ్డు వేసుకున్నారు. దానికి సంబంధించి చూద్దాం, ఇప్పుడు వెళ్దాం. ఇది సత్తెనపల్లి బైపాస్. బాగా వాన పడిపోయి బురద బురదగా అయిపోయింది. ఇంకెట్లానే హైవే వెళ్తుంది. హై హైవేకి సంబంధించి రెడీ మిక్స్ వాళ్ళకి సంబ అంటే మేడికొండూరు వైపు నుంచేమో వాళ్ళకి అక్కడ మేడికొండూరు బైపాస్ సంబంధించి, ఇది వచ్చేసరికి సత్తెనపల్లి బైపాస్. సత్తెనపల్లి బైపాస్ సంబంధించి ఇక్కడ ఈ వర్కర్స్ అనేవాళ్ళు వాళ్ళకి సంబంధించి ఇవన్నీ ఇక్కడే ఇది చేస్తున్నారు. వాళ్ళకి అకామిడేషన్ ఇక్కడే ఇచ్చినట్టున్నారు. ఇదంతా కూడా ఇక్కడ మేబీ కాలువలు ఏమైనా ఉన్నాయేమో, ఆ కాలువలకు సంబంధించి బ్రిడ్జ్లో ఏమైనా కన్స్ట్రక్షన్ చేయాలన్నా వాళ్ళకు వర్క్ మెటీరియల్ ఏమన్నా కావాలన్నా ఇక్కడ నుంచే వాళ్ళు సప్లై చేస్తారు. సత్తెనపల్లి నుంచి చూస్తున్నట్టు ఎవరైనా చూస్తున్నట్లంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది జారేటట్టు ఉంది, బురద బురదగా వాన పడిపోయేసరికి పనులు ఆపినట్టున్నారు. మామూలు కన్నా కరెంటు వైర్స్ కూడా పైకి వేశారు. ఎక్కడ స్లిప్ అవుద్దో ఎక్కడ జారిద్దో అన్న ఒక టెన్షన్. బురద బురదగా ఉంది కదా. ఇక్కడ ఒక ఇక్కడ ఒక కాలువ ఉంది. ఈ కాలువకి బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ చేస్తారు. ఇక్కడ వాటర్ పైప్స్ వేసారు. ఇక్కడ వాటర్ పైప్స్ వేసేసి ఇది చేశారు. అంతకుమించి మనం పోవాలంటే బాగా బురదగా ఉంది. మరి చూడొచ్చు అదంతా సత్తెనపల్లి, అదంతా పిడుగురాళ్ళు వెళ్ళే రోడ్డు. అదే పవర్ హౌస్, అది అంటే ట్రాన్స్మిషన్ కార్పొరేషన్ లిమిటెడ్ అక్కడ. ఇవి చూస్తుంటే మనకి ఎన్హెచ్ వన్ సిక్స్టీ సెవెన్ ఏలో చేసిన వెహికల్స్ అలాగే ఉన్నాయి. అది ఫేజ్ వన్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోవచ్చు.
ఓకే, ఇంకా మనం నెక్స్ట్ అటువైపు నుంచి ఎలా ఉందో బైపాస్ వర్క్ చూద్దాం. కరెంటు వైర్లు కూడా ఏమైనా అడ్డంగా ఉంటే వాటిని హైట్ పెంచుతున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నది వెన్నాదేవి దాటిన తర్వాత అంటే సత్తెనపల్లి బైపాస్ అనేది ఎక్కడైతే కొండమోడు వైపు నుంచి స్టార్ట్ అవుద్దో అది మీరు చూస్తున్నారు. ఇటు పక్క అయితే ప్రస్తుతానికైతే ఏ ప్రోగ్రెస్ కనిపించడం లేదు. అంటే వాళ్ళంతా అరేంజ్మెంట్ చేసుకుంటున్నారు, ఎక్విప్మెంట్స్ అవన్నీ కూడా అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకున్న తర్వాత ఒక రోడ్డు అనేది అంటే మొత్తం క్లీనింగ్ చేసుకోవాలి కదా, క్లీన్ చేసుకున్న తర్వాత ఏమన్నా స్టార్ట్ చేస్తారేమో. ప్రస్తుతానికైతే వెన్నాదేవి దాటిన తర్వాత అంటే దొడ్ల డైరీ వెన్నాదేవి వెన్నాదేవి మధ్యలో చెట్లు కొట్టేసి ఇక్కడ నుంచి ఇట్లా వెళ్ళిపోతుంది హైవే అనేది. ఇట్లా ఇందాకలా మనం అటు పక్కగా వెళ్ళాము, అటు పక్క చూసాము. ఇప్పుడు వ్యూ వచ్చేసరికి ఇది ఇట్లా హైవే అనేది ఇట్లా వెళ్ళిపోద్ది. మార్కింగ్ కూడా చేశారు ఇక్కడ రోడ్డు మీద. అక్టోబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు నాటి వరకు Kondamodu Perecherla N H one sixty seven ఏజీలో సత్తెనపల్లి బైపాస్ వరకు ఈరోజు ఇంతవరకు అయితే పనులు జరిగినాయి. ఇది మీరు ఇప్పుడు చూస్తున్న వీడియో వచ్చేసరికి అక్టోబర్ ఇరవై ఐదున రికార్డ్ చేసింది కాబట్టి గమనించగలరు. ఇంకా ముందుకి అప్డేట్స్ ఏమైనా ఉంటే నీకు అప్డేట్ లేటెస్ట్గా ఎప్పటికప్పుడు ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇంకోటి వచ్చేసరికి నెక్స్ట్ వీడియోలో మనం సత్తెనపల్లి నుంచి కొండమోడు వరకు ఎంతవరకు పనులు జరుగుతున్నాయో వాటిని కూడా నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అంతవరకు మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.